దావీదు రాసిన కీర్తనలో మొదటి అధ్యాయము మొదటి వచనములో ఒక మాట మనకి కనబడుతూ ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండుక అన్న మాటని మనము ఈ రోజుని జ్ఞాపకం చేసుకుందాం. దుష్టులు ఆలోచన చొప్పున నడవక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీతిమంతులు దుష్టుల ఆలోచన చొప్పున నడవరు. నీతిమంతులు దుష్టుల ఆలోచన చొప్పున నడవరు. నీతిమంతులు అపహాసకులు కూర్చున్న చోటున కూర్చోరు. నీతిమంతులు దుష్టుని యొక్క మాటలు మాట్లాడరు. నీతిమంతులు మంచి మార్గములోనే నడుస్తారు, యథార్థమైన మార్గములోనే నడుస్తారు. నీతిమంతులు మంచి మాటలే మాట్లాడుతారు గాని దుష్టుల యొక్క మాటలు వారు మాట్లాడరండి. నీతిమంతుల యొక్క ఆలోచన, నీతిమంతుల యొక్క నడవడిక, నీతిమంతుల యొక్క వివరణ, నీతిమంతుల యొక్క చూపులు పరిశుద్ధమైనవి. ఈ నీతిమంతులు దుష్టుల యొక్క ఆలోచన చొప్పున వాళ్ళు ఉండరండి.